గుడ్ మార్నింగ్ అన్న అందరికీ. ఈ రోజైతే మార్కెట్కి అయితే వెళ్ళామన్న. ఆనియన్స్ మార్కెట్ అయితే మలక్పేట గంజిలో అయితే ఉంటది. ఇదైతే మనం ఈ రోజు ఆనియన్స్ రేట్ అయితే రూపాయి కాంచెలు అయితే 15 రూపాయల వరకు అయితే హైయెస్ట్ కాస్ట్ అయితే ఉందన్న ఆనియన్స్ రేట్ అయితే. ఇప్పుడు మీకు చూపించే రేట్ అయితే ఇదైతే 8 రూపాయలకైతే పోయిందన్న. క్వాలిటీ అయితే బ్రహ్మాండంగా అయితే మొత్తం పాత సరుకు అయితే ఉంది ఇందులో. ఇంకా కొత్త సరుకు కూడా ఉందన్న. అదైతే 4 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయల వరకు కూడా పోయిందని అయితే కమిషన్ దారులు అయితే చెప్పడం అయితే జరిగింది. పాత గడ్డకైతే కొద్దిగా రేట్ ఎక్కువ ఉందన్న, కొత్త గడ్డకైతే రేట్ అయితే తక్కువ ఉందని అయితే అన్న వాళ్ళు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ రోజు మార్కెట్కి అయితే మనం అయితే కొద్దిగా లేట్గా అయితే వెళ్ళాం కాబట్టి అయితే మొత్తం అయితే ఇది ఇక్కడ బీట్ రేట్లు అయితే మొత్తం అయితే పాట అయితే అయిపోయిందన్న. మొత్తం అయితే దాదాపు అయితే సరుకు కూడా రైతులకైతే వేయడం అయితే జరిగింది. ఇక అందువల్ల అయితే ఇక ప్రతి కమిషన్ దారిని అయితే రేట్ అయితే ఒకటికి రెండు సార్లు అయితే అడగడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఒకవేళ తప్పు ఏమైనా చెప్పగలిగితే, తప్పు రేట్లు చెప్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కాబట్టి అయితే ఒకటికి చాలా కమిషన్ దారులు అయితే అడుగుతున్నాను. ప్రతి కమిషన్ దారు కూడా అయితే రూపాయి కాంచెలు అయితే 15 రూపాయల వరకు అయితే పోయింది తమ్ముడు. ఈ రోజు రేట్ అయితే ఫుల్ క్వాలిటీ అయితే ఉందైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మనకైతే సోమవారం రేట్ అయితే కొద్దిగా రేట్లు అయితే పెరిగే ఛాయిస్ అయితే ఉందని అయితే మనకైతే అన్న కమిషన్ దారులు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజు అయితే ఒక కేజీ అయితే రూపాయి కంచె 15 రూపాయల వరకు ఉంది కాబట్టి అయితే ఇంకా రూపాయి కంచె అయితే 20 రూపాయల వరకు అయితే రేట్ అయితే పోయే ఛాయిస్ అయితే ఉందని అయితే మనకైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఎవరన్నా ఉంటే మాత్రం అయితే సోమవారం మార్కెట్ ఒకసారి కనుక్కొని అయితే తీసుకొని రండి అన్న. మలక్పేట గంజి అయితే ఈ రోజు అయితే చాలా వరకు అయితే సరుకు అయితే తక్కువ అయితే వచ్చింది అయితే చెప్పొచ్చు. ఎందుకంటే లాస్ట్ వీక్ మనం వెళ్ళినప్పుడు చాలా సరుకు అయితే ఉంది. ఈ రోజు అయితే మనం వెళ్ళింది 9:30 కానీ సరుకు అయితే చాలా అంటే చాలా తక్కువ అయితే ఉంది మార్కెట్లో అయితే. అందువల్ల అయితే రేట్ అయితే కొద్దిగా అటు ఇటు అయితే ఉందని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కొద్దిగా అందులో కూడా వర్షాలు అయితే ఇక్కడ మబ్బులు పడుతున్నాయి కాబట్టి అయితే సరుకు కూడా అంత అయితే ఏం రావట్లేదు. మొత్తం కూడా మహారాష్ట్ర సరుకు అయితే వస్తుంది. కర్నూలు సరుకు అయితే చాలా అంటే చాలా తక్కువ వస్తుందని అయితే అన్నవాళ్ళు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కర్నూలు సరుకు అయితే వచ్చినప్పుడు రేట్ అయితే అమాంతం కూడా తగ్గుద్దని అయితే కమిషన్ దారులు అయితే చెప్పడం అయితే జరుగుతుందన్న. మనకైతే ఇప్పుడు మీకు చూపించే రేట్లు అయితే చాలా అంటే చాలా తక్కువ అన్న. ఒక్క రూపాయి కంచెన అయితే 15 రూపాయల వరకు అయితే ఉన్నాయన్న. అందువల్ల అయితే ఇక రేట్లు అయితే ఇక చిన్న చిన్న సరుకు ఉంటుంది కదా అన్న, మనకు మార్కెట్లో అమ్ముతారు కదా, అదైతే 4 రూపాయలు 3 రూపాయలు అయితే రేట్ అయితే పడిందన్న. చాలా అంటే చాలా తక్కువ అయితే చెప్పవచ్చు. మీకు చూపించే అయితే కాయ అయితే ఇక 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయల రేట్లు అయితే పడుతున్నాయి అన్న. ఇంకా బగారగడ్డ రేట్ అయితే వచ్చేసి అయితే 15 రూపాయలు అయితే పడిందన్న. ఇది చాలా అంటే చాలా బాగుంది బగారగడ్డ అయితే. ఈ గడ్డ వచ్చేసి అయితే 9 రూపాయలు అయితే పడింది అన్న. ఇది మీడియం సరుకు అన్న, మొత్తం కూడా మీడియం సరుకు, ఏ మాత్రం కూడా చిన్న కాయ అయితే లేదు, పెద్ద కాయ అయితే లేదు. ఇదైతే మనకు మార్కెట్లో అయితే ఫుల్ క్వాలిటీతోనైతే అమ్ముకోవచ్చు. 50కి 3, 50కి 4 అయితే, 50కి 3 కేజీలు అయితే అమ్ముకోవచ్చు. లేదా 100కైతే 5 కేజీలు అమ్ముకున్న ప్రాఫిట్ అయితే మనకైతే మిగులుతుంది. ఇప్పుడు ఈ బగారగడ్డ వచ్చేసి అయితే 14 రూపాయలు అయితే పడింది అన్న. ఫుల్ క్వాలిటీ అయితే ఉంది. ఇదైతే మొత్తం బగారగడ్డ అయితే చెప్పడం అయితే జరుగుతుంది.
ఇక ఇందులో ఖరాబ్ అయితే అక్కడొకటి అక్కడ కాయ అయితే ఉంది కానీ అయితే క్వాలిటీ అయితే నెంబర్ వన్ అయితే గల్ల గల్ల అయితే అంటుందన్న, దంతన అయితే ఉంటుంది కాయ అంత గట్టిగా అయితే ఉంది. రైతు అయితే చాలా అంటే చాలా ఆరబెట్టి అయితే తీసుకురావడం అయితే జరిగింది మనకైతే ఈ రోజు. ఇక మార్కెట్లో అయితే ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా రైతులందరూ ఉంటారు కాబట్టి అయితే హడావుడి అయితే ఉంటుందన్న. ఇక మనం లాస్ట్లో వెళ్ళాం కాబట్టి అయితే ఏ మాత్రం కూడా హడావుడి అయితే లేదు. ఎందుకంటే బీట్రే ఆల్రెడీ పాడింది కాబట్టి పాటలు అయితే మొత్తం అయితే కుట్టేసి అయితే ఎవరు బస్తాలు అయితే వాళ్ళకైతే వేయడం అయితే జరుగుతుంది. పాట అయితే ఎవరైతే పాడతారో వాళ్ళకైతే వేయడానికి అయితే వేస్తారన్న. ఈ రేటు వచ్చేసి అయితే ఇదైతే 8 రూపాయలకు ఉన్నాయి, 14 సంచులు ఉన్నాయి వేస్తారని అయితే మనకైతే అడిగారు. కాకపోతే రేట్ అంత రేట్ అయితే మనమైతే అమ్మలేమన్నా, నాకైతే 4 రూపాయలు 5 రూపాయలు రేట్ ఉంటే చెప్పన్నా అంటే ఆ రేటు కావాలనుకుంటే ఎర్లీ మార్నింగే పాట పాడేటప్పుడు రావాలి బ్రదర్. ఇప్పుడు వస్తే మాత్రము రేట్లు మంచి మంచి గడ్డలే ఉంటాయి కాబట్టి అయితే రేట్ అయితే చెప్తున్నాం. మిర్చి రేట్ అయితే చాలా అంటే చాలా తక్కువనే ఉందన్న ఈ రోజు కూడా అయితే కింటా అయితే 1000 రూపాయలు, 1400, 1500 రూపాయలు అయితే పడుతుందని అయితే చెప్పడం అయితే జరిగిందన్న మార్కెట్లో రేట్ అయితే మనకైతే. ఇక మనకైతే మిర్చి అయితే మనం ఎన్నడూ వీడియో తీయలేదు కాబట్టి అయితే అందులో అయితే డైరెక్ట్ మళ్ళీ ఇంకో యాడ్కి అయితే వెళ్ళిపోతున్నాం అన్న. ఎందుకంటే మనం మిర్చి వీడియో తీస్తే సపరేట్గా అయితే వీడియో తీస్తాను. ఎవరైనా కావాలంటే కామెంట్లో అయితే తప్పకుండా అయితే రిప్లై అయితే ఇస్తాను. నెక్స్ట్ వస్తే చెప్తే నీకు మిర్చి వీడియో కూడా తీసితే వీడియోలు అయితే అప్లోడ్ అయితే చేస్తాను నేనైతే. ఇక మనకైతే చూస్తున్నారు కదన్నా, మొత్తం కూడా మార్కెట్ చాలా అంటే చాలా డల్ అయితే ఉందన్న. ఎందుకంటే మనం టైం అయితే 10 అయితే అవుతుంది కాబట్టి మొత్తం కూడా సంచులు అయితే కుట్టేసి అయితే ఇక డైరెక్ట్ పాట పాడిన వాళ్ళకైతే లోడ్ అయితే చేస్తూ ఉంటారు ఇప్పుడైతే. ఇక మార్కెట్ సీజన్ అయితే ఎప్పుడంటే 7 నుంచి అయితే 9 వరకు అయితే ఫుల్ రష్ అయితే ఉంటుంది. ఆ రష్లో అయితే పాటలు ప్రతి ఒక్కరు కమిషన్ ధర ఎవరైతే వేసుకొస్తారో రైతుల వాళ్ళకైతే పాట పాడే వాళ్ళకైతే చిట్టి అయితే రాసిస్తారు. ఇక 9 దాటిన తర్వాత అయితే ఇక సరుకు మొత్తం వేసుకున్న తర్వాతకి ఇక వాళ్ళకి అమ్మాల పైసలు పోను మిగతాది ఎంత వస్తే అంత అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ కాయ అయితే మనకైతే అన్న అయితే 20 బస్తాలు ఉన్నాయన్న, 8 రూపాయలు చొప్పున అయితే వేస్తానని అయితే చెప్పారు. కాకపోతే రేట్ ఎక్కువ ఉంది కన్నా మనకైతే పోదని అయితే చెప్పడం అయితే జరిగిందన్న. ఈ కాయ అయితే 6 రూపాయలన్న, ఫుల్ క్వాలిటీ అయితే ఉన్నది, మామూలు క్వాలిటీ కూడా కాదు, మస్తు గల్ల అయితే కాయ అయితే దన్ దన్ అయితే అంటుంది మనకైతే. ఇంకా రేట్ అయితే తక్కువ చేయమని అడిగితే అన్న అయితే 5 రూపాయలకైతే వేస్తాను, అంతకన్నా తక్కువ అయితే రాదని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇదే మనం అయితే బీటు పాడినప్పుడు అయితే 4 రూపాయలు 3 రూపాయలు అయితే రేట్ అయితే వస్తుంది అన్న. ఇక ఈ తెల్లుల్లిగడ్డ వచ్చేసి అయితే 8 రూపాయలు అయితే పోయిందన్న. ఫుల్ క్వాలిటీ అయితే ఉంది ఈ తెల్లుల్లిగడ్డ అయితే. చాలా అంటే చాలా తక్కువ సరుకు అయితే వచ్చింది ఈ రోజు మార్కెట్కి అయితే తెల్లుల్లిగడ్డ. ఎందుకో ఏమో కాకపోతే చిన్న సైజ్ అన్న ఇదైతే మనకైతే మార్కెట్లో అమ్మడానికి అయితే కొద్దిగా అయితే బ్యాక్ స్టెప్ వేసుకోవాలన్న, ఎందుకంటే చాలా చిన్న సరుకు అయితే ఉంది ఇదైతే. ఇక వంటలకు ఆటికిటికి అయితే రెస్టారెంట్లకు ఆటికి అయితే మంచిగా పర్లేదన్న నడుస్తుంది ఇదైతే.
చిన్న చిన్న హోటల్స్ ఉంటాయి కదా, వాళ్ళకి వేసుకుంటే మాత్రం నడుస్తుంది. ఇక పెద్ద పెద్ద హోటల్ అయితే ఇక బగారు గడ్డగా తప్ప ఇంకా వేరే గడ్డ అస్సలు ముట్టుకోరన్న వాళ్ళైతే. ఇప్పుడు మీకు చూపించే రేట్ అయితే ఇదైతే 4 రూపాయలు అయితే పడిందన్న. క్వాలిటీ కొద్దిగా అయితే మిస్ అయింది, చిన్న సరుకు ఉంది, కొద్దిగా అయితే బంక అయితే ఉందన్న, అక్కడక్కడ కాయ ఖరాబ్ ఉంది కాబట్టి ఇదైతే మనకైతే 4 రూపాయలకైతే వేస్తానైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకా కొంతమంది అయితే మార్కెట్లో చాలా అంటే చాలా తక్కువ సరుకు అయితే ఉందన్న. ఈ రోజు అయితే బస్తా అయితే ఇంకా వేరే లాట్లు అయితే వీడియో తీయడానికి అయితే పాసిబుల్ అయితే పర్లేదు. ఆ లాట్ అయితే బస్తా అయితే 100 రూపాయలు వేస్తాడన్న. బస్తాకు 100 రూపాయలు అంటే చూస్తారు కదా, 50 కేజీలు అయితే ఉంటుందన్న. చాలా అంటే చాలా తక్కువ రేట్ అయితే ఉంది. ఇదంతా కాయ అయితే ఖరాబ్ అయితే ఉందన్న. ఇక్కడ ఇది కూడా సేమ్ అదే 100 రూపాయలకైతే లాట్ అయితే వేస్తా అంటారు. ఇప్పుడు మీకు చూపించే లాట్ వచ్చేసి ఇప్పుడు నేను చెప్పాను కదా, 100 రూపాయలకైతే అవే బస్తాలన్న ఇవైతే. ఇక బస్తాకైతే బస్తా 100 రూపాయలకైతే అమ్ముతారు. మళ్ళీ ప్లస్ ఒక 30 రూపాయలు అమాలి ఒక 5 రూపాయలు, మళ్ళీ ఇక అమాలి మన మార్కెట్ ఛార్జెస్ వస్తే 120 రూపాయలు అమ్ముతారన్న కింటాకైతే. మొత్తం అయితే మనకి చాలా అంటే చాలా సరుకు అయితే ఉంటుంది. ఈ రోజు అయితే మనమైతే ఒక 10 బత్తాలు వేస్తా అని అయితే అడగడం అయితే జరిగిందన్న. బస్తా అయితే 50 రూపాయలకైతే అడిగాం మనమైతే, ఎందుకంటే ఎన్నడైతే వేయలేదు, కాయ అయితే చాలా చిన్నగా ఉంది, మళ్ళీ అందులో ఒకటైతే రంగు అయితే లేదు, నలుపు అయితే ఉంది కాబట్టి మనమైతే బస్తా అయితే 50 రూపాయలకైతే అడిగామన్న. అన్న అయితే రాదన్న, లాస్ట్ వరకు అయితే నువ్వైతే 80 రూపాయలకి వేస్తానైతే మనకైతే చెప్పారు. 80కి 80 ప్లస్ ఒక 30 రూపాయలు, మళ్ళీ ఒక 5 రూపాయలు, మళ్ళీ మార్కెట్ ఖర్చు మొత్తం కలిపి కూడా మళ్ళీ 100 రూపాయలు దాటుతుందని అయితే మనమైతే వేయలేదన్న. 50 రూపాయలకైతే సెట్ అవుతుందన్న వేస్తా అంటే ఇక అన్న అయితే మనకి లాస్ట్ వరకు ఉండి రాలేదని చెప్పాడు. ఇక అలానే మనం అయితే ముందుకు వెళ్ళిపోతున్న ప్రతి కమిషన్ ధరను అయితే రేట్లు ఎలా ఉన్నాయన్న, ఎప్పుడు పెరుగుతాయంటే సోమవారం అయితే పెరుగుతాయన్న. రేట్లు అయితే కొద్దిగా అయితే 5 రూపాయల వరకు పెరగవచ్చు అన్న, ఎందుకంటే సోమవారం అయితే రష్ అయితే ఉంటుంది కాబట్టి అయితే అన్న అయితే మనకైతే చెప్పడం అయితే జరిగింది. మనమైతే తప్పకుండా అయితే సోమవారం వెళ్ళి కూడా అయితే వీడియో అయితే చేస్తానని నేను, ఎందుకంటే ప్రతి రైతుకైతే ఒక ఉపయోగం పడే విధంగా అయితే ఉండాలి కదా వీడియోలు అయితే. నేను సోమవారం వెళ్ళి అయితే ఎర్లీ మార్నింగ్ 6:30 7కి అయితే వెళ్ళి అయితే బీటు పాటలు అయితే కంపల్సరీ అయితే రికార్డ్ చేసి అయితే మీకైతే పెడతా అన్న. ఇప్పటి వరకు మన వీడియో చూస్తుంటే కొద్దిగా గొప్ప అయితే నచ్చే ఉంటుంది, ఒక లైక్ అయితే చేసి మన ఛానల్కి అయితే కొద్దిగా బూస్టింగ్ అయితే ఇస్తానైతే అనుకుంటున్నాను. మన ఛానల్ ఈ వీడియోకి అయితే నేనైతే ఒక 100 లైక్లు అయితే నేనైతే అనుకుంటున్నాను, 100 లైక్లు అయితే ఇస్తారని అయితే నమ్ముతున్నాను. ఇక నేను చూపించిన ప్రతిదీ అయితే ఈ రోజు అయితే రీజనబుల్ అయితే రేట్ అయితే ఉందన్న. రూపాయి కంటే 15 రూపాయల కంటే మనం అయితే అమ్ముకోవడానికి అయితే రీజనబుల్ అయితే ఉంది. రైతుకైతే కొద్దిగా అయితే గిట్టుబాటు ధర అయితే కాదని అయితే చెప్పొచ్చు అన్న, ఎందుకంటే గిట్టుబాటు ధర అయితే 20-25 రూపాయలు పలికితే రైతుకు అంత కొంత లాభం అయితే వస్తుందన్న. ఇదిగా మహారాష్ట్ర సరుకు అయితే ఉంది కాబట్టి అయితే రేట్లు అయితే కొద్దిగా అలా ఉందన్న. ఇక ఎప్పుడైతే మనకైతే కర్నూలు సరుకు అయితే వస్తుందో ఆ రేట్లు అయితే అమాంతం అయితే డౌన్ అయితే అన్న వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుంది. అందులో ఒకటైతే గడ్డ కూడా కొద్దిగా ఆరబెట్టుకొని తీసుకొచ్చుకుంటే రైతులైతే కొద్దిగా రేట్ అయితే పడుతుందని. అలానే పచ్చిగడ్డలు తీసుకొస్తాం మాత్రం అయితే ఇక్కడైతే కమిషన్ దారులు అయితే రేట్ అయితే డౌన్ అయితే చేస్తారు. ఎందుకంటే కొనే వాళ్ళైతే కొత్త గడ్డ ఉంది కదా మొత్తం ఖరాబ్ అయింది, అందువల్ల అయితే మేము కొనమని చెప్పడంగానే కమిషన్ దారులు చేసేది ఏం లేక రేట్ అయితే డౌన్ అయితే చేస్తారన్న.
మ్యాక్సిమం అయితే మనం అయితే సరుకు అయితే తెంపిన తర్వాతకైతే ఉల్లిగడ్డ మొత్తం కోసిన తర్వాతకైతే ఎక్కువ ఎండలు అయితే 2-3 రోజులు అయితే ఆరబెట్టానన్న. ఆరబెడితే గట్ట అయితే మంచి గడ్డ ఆరి అయితే రైతు అయితే రేట్ అయితే పడుతుందన్న. ఇక్కడికి వచ్చిన తర్వాతకే కలర్ అయితే డౌన్ అయితే ఉంటుందన్న. అందువల్ల అయితే రేట్ అయితే అమాంతం కూడా డౌన్ అయితే చేస్తున్నారు. ఇక పెద్ద పెద్ద గడ్డలు అయితే మాత్రం ఫుల్ క్వాలిటీ అయితే ఉన్నాయన్న. అన్న ఒకటి చిన్న సరుకు అయితే ఇక ఖరాబ్ అయితే నలుపు రంగు అయితే వచ్చింది కాబట్టి రేట్ అయితే చాలా చాలా 2 రూపాయలు, 3 రూపాయలు, 4 రూపాయలకి అయితే వేస్తున్నారన్న. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేయన్న. ఎర్లీ మార్నింగ్ అయితే ఈ ఇంచునైతే అవతలకి వెళ్ళడానికి అయితే అన్ని డీసెంలు, చిన్న చిన్న బొలోరాలు, చిన్న చిన్న ఆటోలు అయితే ఉంటుంది అన్న. ఈరోజు మనం లేటుగా వెళ్ళాం కాబట్టి అయితే చాలా అంటే చాలా రష్ అయితే ఏ మాత్రం కూడా లేదని, చాలా ఓపెన్ ప్లేస్ అయితే ఉన్నాయి. ఇక రేపైతే సండే కాబట్టి అయితే మార్కెట్ అయితే ఉండదన్న. ఇక మనమైతే ఎర్లీ మార్నింగ్ అయితే మండే వెళ్ళి అయితే కంపల్సరీ అయితే మీకైతే వీడియో తీసైతే బీట్ రేట్ ఎలా ఉందని అయితే చెప్తానా. ఉంటానా మరి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళని చూస్తుంటే మరొక తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయనా. ఆనియన్స్ రేట్ అయితే సోమవారం అయితే పెరిగే ఛాయిస్ అయితే ఒక 80% అయితే ఉందని అయితే అన్న వాళ్ళు అయితే చెప్తున్నారు. మ్యాక్సిమం అయితే నా అంచనా ప్రకారం అయితే 5 రూపాయలు అయితే పెరుగుతుంది అన్న కేజీకి అయితే. ఎవరన్నా ఉంటే మాత్రం మంచిగా ఆరబెట్టుకొని అయితే తీసుకొని రండి అన్న. ఇంకా అదే కాకుండా అయితే కాయ పొట్టు కూడా ఏమైనా ఉంటే మాత్రం పొట్టు అయితే తీసుకొని రండి. అది ఇంకా బెస్ట్ క్వాలిటీ రేట్ అయితే పడుతుంది. గడ్డ కింద ఎప్పుడైనా అయితే ఏరు లేకుండా మాత్రం అవి అయితే చాలా తక్కువ రేట్ అయితే పడుతున్నాయి. కాయ మాత్రం చాలా మంచిగా ఉంటే మంచి రేట్ అయితే పడుతుందన్న.